Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే ఇరవై ఒకటి మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే త్రయోదశి తిథి సాయంకాలం ఐదు గంటల నలభై నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత చతుర్దశి తిథి వచ్చింది. నక్షత్రం స్వాతి నక్షత్రం ఉంది. మంగళవారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే ధ్వజయోగం ఉంటుంది. ఈ ధ్వజయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అనుకున్న పనులు పూర్తవుతాయి, ప్రయాణాలు విజయవంతం అవుతాయి. రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు మీనంలో గురువింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ఇది అనుకూలమే. కాబట్టి ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం ఇలాంటి వ్యవహారాలు నిర్వహించుకోవటానికి చేసే చర్చలు అనుకూలిస్తాయి. అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించి ముఖ్యమైన చర్చలు చేసుకుంటే ఆ చర్చలు విజయవంతమవుతాయి. అప్పులు తీర్చడానికి మాత్రం బ్రహ్మాండంగా బలం ఉన్న రోజుగా చెప్పుకోవాలి. ఈరోజు అప్పు తీరిస్తే చాలా వరకు మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం రాదు. అదేవిధంగా సోదరులతో ఉన్న గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా కుజుడి మిత్రక్షేత్ర స్థితి అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే స్వాతి నక్షత్రానికి అధిపతైన రాహువు మీనంలో ఉన్నాడు. ఇది అనుకూలమే. విదేశీయాన ప్రయత్నాలు పన్నెండు రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలు కూడా పన్నెండు రాసుల వాళ్ళు విజయవంతం చేసుకోవచ్చు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి జ్యోతిష్యానికి సంబంధించిన విద్యలు నేర్చుకోవటానికి బలమున్న నక్షత్రం. అలాగే అక్షరాభ్యాసం, నామకరణం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. కంప్యూటర్ విద్యలు నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం మంచిది. అలాగే సంగీతపరమైన విద్యలు నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్ర బలం సహకరిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా ఈ నక్షత్రం చాలా మంచిది. అలాగే ప్రధానంగా స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి కళారంగంలో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలకు, వైద్య సంబంధమైనటువంటి విషయాలు తెలుసుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని వెళ్ళండి. వెల్లుల్లిపాయకి నరదిష్టిని పోగొట్టే శక్తి ఉంటుంది. అదేవిధంగా కుటుంబంలో కూడా కొంతమందికి మానసిక ఆందోళనలు సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కుటుంబంలో ఎవరికి మానసిక ఆందోళన ఉన్నా అందరూ కలిసికట్టుగా మాట్లాడుకొని ఆ మానసిక ఆందోళన నుంచి ఆ వ్యక్తి బయటపడే విధంగా ప్రయత్నం చేయటం మేషరాశి వాళ్ళకి ఈరోజు చాలా అవసరం.
తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వాహన సౌఖ్యం ఉంటుంది. బండి కానీ కారు కానీ మీకు కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. లేదా వాహనాల మీద ప్రయాణం చేయటం ద్వారా మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకునే యోగం కూడా ఉంది. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. అంటే బ్రహ్మాండమైన రుచికరమైనటువంటి భోజనం చేసే యోగం ఉంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి, శత్రుబాధలు ఎక్కువగా వెంటాడుతూ ఉంటాయి. వాటి నుంచి బయటపడటానికి వెల్లుల్లి రెబ్బను దగ్గర ఉంచుకోవటం మంచిది. అలాగే కుటుంబ పరంగా కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకుంటాయి. అయితే కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి చర్చించుకోవటం ద్వారా ఆ ఇబ్బందికర పరిస్థితులను అధిగమించవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు మొండి బాకీలు వసూలయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీకు రావలసిన ధనం చేతికి అందుతుంది. ఇతరుల దగ్గర ఇరుక్కుపోయి చాలా కాలంగా మీరు ఇబ్బంది పడుతున్న ధనం ఈరోజు మీకు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ప్రతి పనిలో కూడా అనుకూలత ఉంటుంది. ఏ పని ప్రారంభించినా ఆ పని కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు చాలా సులభంగా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృత్తిపరంగా అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో విశేషమైన యోగం ఉంటుంది. వ్యాపారంలో ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం కలుగుతుంది. ఉద్యోగంలో మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అద్భుతమైన ధనలాభం పొందే యోగం ఈరోజు సింహరాశి వాళ్ళకి బాగా కనిపిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగ రంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో మీ కష్టాన్ని గుర్తిస్తారు. అధికారులు, సహోద్యోగులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ప్రమోషన్లు లభించే అవకాశం కూడా ఈరోజు కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. లేదా ప్రమోషన్ కోసం చేసే అన్ని ప్రయత్నాలు మీకు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. కాబట్టి ఉద్యోగ రంగంలో కన్యారాశి వాళ్ళకి ఈరోజు తిరుగుండదని చెప్పుకోవాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. కావలసిన చోట సీట్లు తెచ్చుకునే యోగం కూడా తులారాశి విద్యార్థులకి బాగా కనిపిస్తుంది. అలాగే మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. బ్రహ్మాండమైనటువంటి రుచికరమైన భోజనం చేసే యోగం తులారాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతలు ప్రారంభమవుతాయి. వ్యతిరేకతలన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్నవి ఖచ్చితంగా సాధించగలుగుతారు. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు సంతాన ప్రాప్తి కోసం చేసే ప్రయత్నాలు చక్కటి ఫలితాలను ఇస్తాయి. చాలా కాలంగా సంతానం కోసం ప్రయత్నించేటటువంటి ధనుసు రాశి వాళ్ళు ఈరోజు సంతాన పరంగా శుభవార్త వినే యోగం ఉంది. అలాగే పురుష సంతాన ప్రాప్తి కోసం చేసే ప్రయత్నాలు కూడా ఈరోజు అనుకూలిస్తాయి. మీ సంతానం అభివృద్ధి వల్ల మీకు మంచి పేరు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా మంచి లాభం కనిపిస్తుంది.
ఉద్యోగ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు మకర రాశి వాళ్ళకి ఈరోజు బాగా అనుకూలిస్తాయి. అలాగే వ్యాపార రంగంలో కూడా చాలా బాగుంది. విశేషమైన ధనలాభం వ్యాపార రంగంలో పొందే సూచనలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కూడా అద్భుతంగా లభించే సూచనలు మకర రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో చాలా వరకు అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. అలాగే మీనరాశి వాళ్ళకి ఈరోజు భాతృ సౌఖ్యం ఉంటుంది. అంటే సోదరులతో ఉన్నటువంటి విభేదాలన్నీ సమసిపోతాయి. సోదరుల మధ్య సత్సంబంధాలు పెరుగుతాయి. కుటుంబ సమస్యలన్నీ కూడా నివారింపబడతాయి. కుటుంబంలో చాలా కాలంగా కొలిక్కి రాని సమస్యలన్నిటికీ కూడా మీనరాశి వాళ్ళకి ఈరోజు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే మంగళవారం కాబట్టి ఓం స్కందాయ నమః అనే సుబ్రహ్మణ్య మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఓం షణ్ముఖాయ నమః అనే మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఓం స్కందాయ నమః, ఓం షణ్ముఖాయ నమః ఈ రెండు మంత్రాలు చదువుకొని పని మీద బయటకు వెళితే మీ పనులన్నింటిలో విజయం వరిస్తుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా విశేషమైన లాభం పొందే అవకాశాలు కూడా మీ రంగాల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో సర్జరీలు చేయించుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా ఆపరేషను మంగళవారం కుజహోరలో చేయించుకుంటే ఖచ్చితంగా వంద శాతం విజయవంతమయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అప్పులు తీర్చాలనుకున్నా కూడా మంగళవారం కుజహోరలో అప్పు తీరిస్తే మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం రాదు. అదేవిధంగా ఎలక్ట్రికల్ పనులు నిర్వహించుకోవటానికి కూడా మంగళవారం కుజహోర అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. Gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా కుజహోర బాగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.